Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
మనం చూసినది నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యాంగిల్.
ఓకే.
బ్యాంగిల్లో కుందన్ కలెక్షన్. కుందన్లో మనకు మిడిల్లో వచ్చేసి మనకు లక్ష్మీ దేవత, సైడ్కు రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి మనము కొంతమంది చాలా బ్యాంగిల్స్ వద్దు మనకు, హెవీగా ఒక్కటే బ్యాంగిల్ చాలు.
ఓకే. అవును.
ఇప్పుడు మ్యారేజెస్కి ఇన్ని బ్యాంగిల్స్ వేసుకోలేరు.
అవును.
సో అలాంటప్పుడు ఈ సింగిల్ బ్యాంగిల్ ఇలా వేసుకోవచ్చు మనం.
ఓకే.
స్క్రూ సిస్టమ్ ఉంది కాబట్టి మనకు బిగ్ సైజ్ వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది.
ఓహో! అంటే దీన్ని మనం తీసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చనమాట.
ఎస్ మ్యామ్, ఇది మనకు స్క్రూ సిస్టమ్ ఉంటుంది కాబట్టి కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా, కొంచెం బిగ్ సైజ్ వాళ్ళకి కూడా ఇది వచ్చేస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
బ్రైడల్, కంప్లీట్లీ బ్రైడల్లో కుందన్ కలెక్షన్ కావాలంటే మనకి ఇందులో లైట్ వెయిట్లో కూడా కలెక్షన్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా మనకి ఇంత హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి కూడా ఇలా ఇందులో కూడా ఇంకా చాలా మోర్ కలెక్షన్స్ ఉన్నాయి లైట్ వెయిట్లో.
ఓకే. ఓకే.
ఇలా చూడండి, ఓన్లీ సింగిల్ ఒక బ్యాంగిల్ వేసుకుంటే చాలు. మ్యారేజ్లో చాలా ఎక్కువ బ్యాంగిల్ హ్యాండిల్ చేయని వాళ్ళకు this good option.
చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి.
ఎక్కువ బ్యాంగిల్ హ్యాండిల్ చేయని వాళ్ళకు మ్యారేజ్ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాండిల్ చేయాలి.
అవును.
అలాంటి వాళ్ళకి ఇలా సింగిల్ బ్రైడల్కి ఒక్కటి సరిపోతుంది.
అవును. ఎంతుందండి దీని వెయిట్?
దాని వెయిట్ వచ్చేసి మనకు 52 గ్రామ్స్ ఉంది మ్యామ్.
ఓకే. చాలా లైట్ వెయిట్ ఉందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు చూడడానికి డైమండ్ లుక్ ఉంటుంది, కాకపోతే మనకు సీజర్ కాంబినేషన్ మ్యామ్.
హ్మ్. అవును. ఓకే.
అంటే కొంతమంది ఇప్పుడు నెక్లెస్ అట్లా డైమండ్వి తీసుకొని బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు ఇలా సీజర్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మనకు కంప్లీట్లీ డైమండ్ వర్క్మెన్షిప్ ఉంటుంది ఇందులో.
హ్మ్.
మనకు అబ్జర్వ్ చేస్తే కనుక బిగ్ సైజు మనకు వచ్చేసి మనకు సీజర్ కాంబినేషన్లో ఎమ్రాడ్ స్క్వేర్ తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
అంటే మనకు వైట్ అనేసరికి డైమండ్ లుక్ అనేసరికి ఎక్కువ గ్రీన్ అనేది హైలైట్ అవుతుంది.
హ్మ్. అవును.
సో మనం ఆ కాన్సెప్ట్తో తీసుకున్నాము డైమండ్ లుక్ ఫినిషింగ్ ఉండడానికి. కంప్లీట్లీ ఇది వచ్చేసి మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి 24 గ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
మీరు ఇంకేమైనా చెప్తే చెప్పండి.
సో చూసారు కదా! చాలా గ్రాండ్ లుక్ ఉందండి ఇది. మనకి సింపుల్‌గా అంటే చిన్న చిన్న పార్టీస్‌కి, నైట్ పార్టీస్‌కి గానీ సింపుల్‌గా మనకి ఏదైనా కావాలి ఫ్యాన్సీ టైప్‌లో అనుకుంటే మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అడ్జస్టబుల్ అండి. Size adjustable. ఇవి కూడా చాలా బాగున్నాయండి అసలు.
ఇవి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు అందరూ నార్మల్గా కొంతమంది ఆఫీస్ వేర్కి యూజ్ చేస్తారు.
హ్మ్.
ఆఫీస్ వేర్ అనేసరికి మనం ఇలా ఓల్డ్ డిజైన్ మాకు వద్దు అనుకున్న వాళ్ళకి ఈ రేడియం పాలిష్ కాంబినేషన్ అనేది ఇదేంటంటే వెస్టర్న్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళకు, డైలీ వేరే ఆఫీస్కు అలాంటి వాళ్ళకి ఇవి చాలా మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎందుకనంటే ట్రెడిషనల్ అనేసరికి స్టోన్స్ అబ్బా డైలీ డైలీ యూస్కు స్టోన్స్ కొంతమంది హ్యాండిల్ చేయరు. అలాంటి వాళ్ళకి ఇది కంఫర్ట్ఫుల్ బ్యాంగిల్స్. సో చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ట్రెండింగ్ డిజైన్.
చాలా ట్రెండీ కలెక్షన్ అండి ఇది, చాలా ట్రెండింగ్ కనిపిస్తుంది. మనం వెస్టర్న్ వేర్ మీద కూడా దీన్ని వేసుకోవచ్చు ఈ బ్యాంగిల్స్ని. ఆఫీస్లకి కానీ చిన్న చిన్న అవుటింగ్కి బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకోవచ్చు.
కాక్టైల్ పార్టీకి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి look.
Beautiful design, something western collection అని చెప్పొచ్చు మ్యామ్.
అవును.
ముకుంద అనేసరికి నార్మల్ ట్రెడిషనల్ అలానే అనుకోకుండా.